వీడియో. ఉండు, ఇంకా వెనక వస్తా ఉన్నారు.
వాళ్ళు కాదు. ముందు.
International airport to Chennai. Hello, అందరూ వస్తున్నారా? మా అన్న.
ఊరికి ఇప్పుడు తీద్దాం. డిలీట్ చేసి.
Dubai Andaman trip, Andaman trip అండి మేమంతా.
యూట్యూబ్ పంపాలా? ఏమ్మా, యూట్యూబ్ పంపాలా? నీకు ఇదే పని.
ఫుల్ భోజనం.
ఫుల్ భోజనమే.
అంతా మా బంధువులేనండి అండమాన్ ట్రిప్.
బంధువులు అంటే బ్లడ్ రిలేషన్.
Blood relation.
బంధువులు మామూలు కాదు.
అన్నలు, వదినలు.
అందరినీ తీసేసుకో. మేమంతా వేరే వాళ్ళు, మమ్మల్ని తీయొద్దు.
అవునా?
ఓన్లీ రక్తం.
దాన్ని చూసి
నీది మాత్రం రక్తం లేదా?
నేను
ఫోటో కూర్చుంటుందంట పోయి ఫోటో.
తనమ్మా.
ఉండమ్మా, మేము సర్దుకొని.
సర్దుకోనా. యా ఊరు వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
ముసలోళ్ళు. We are going to Port Blair.
ఎక్కడికి వెళ్తా ఉన్నారు మీరు? Port Blair. బా, మీరు ఎక్కడికి వెళ్తున్నారా?
Same place.
Same place నా. ఎక్కడికి వెళ్తున్నారా? ఎన్ని రోజులు camp? 5 days. Very good. Sunitha.
తీసేస్తా ఉంటారే.
పోదాం పోదాం. ఏం అక్క సుగుణక్క, యా ఊరికి పోతాండవా?
ఆమె ఎందుకు వచ్చింది మరి ఈడికి?
యా ఊరికి పోతా?
మేమేమో అండమాన్కి వెళ్తా ఉన్నామ్మా.
మీరు అండమాన్కి వెళ్తా ఉండారా? Okay okay okay.
మేము నాగమంగళం నుంచి అండమాన్ వెళ్తున్నాము.
ఇందా ఒకటి తీసేస్తే ఇట్లా అందరు కవర్ అయిపోయినారు.
ఎక్కడికి వెళ్తున్నామమ్మా?
Port Blair.
Port Blair. ఎవరెవరు వెళ్తున్నారు?
Brothers, sisters, all families.
All families.
8 families total, 8 families,
కనిపించని.
8 families. 1 week trip, 1 week trip, 1 week camp.